హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంటే చాలామంది దగ్గర అనేది బర్డ్స్ అనేది ఏంటంటే మీకు అనేది ఎలకలు కానీ లేదా పిల్లులు కానీ లేదంటే కుక్కలు కానీ లేదంటే బల్లులు కానీ కరడం అయితే జరుగుద్దండి. కరిసిన తర్వాత వాటి ట్రీట్మెంట్ అనేది ఎలా చేసుకోవడం చాలామంది తెలియదండి. కానీ అసలు ఈ ట్రీట్మెంట్ అనేది మనం చేయొచ్చో చేయకూడదు. ఎందుకంటే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అనేది మా ఫ్రెండ్ దగ్గర అయితే అలాగే బర్డ్స్ అనేది ఏంటంటే ఒక ఎలక అనేది కట్టడం జరిగింది. దానికి ట్రీట్మెంట్ అనేది తను చేశారు. బట్ అది వర్కౌట్ అయినా తను ఏ ట్రీట్మెంట్ చేసలేదంటే మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుందండి. వీడియో అయితే మిస్ అవ్వద్దు, చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఇది మనం వదిలేస్తే అసలు ట్రీట్మెంట్ చేయకుండా వదిలేస్తే బర్డ్స్ అనేది కంపల్సరీ చనిపోతాయండి. అందువల్ల వీడియో అనేది లాస్ట్లో చూడండి, వీడియో అనేది కంపల్సరీగా మీకు అర్థమవుద్ది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ కూడా లాస్ట్ వీడియో చూడండి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ అవ్వండి, నచ్చకపోతే మాత్రాన లైక్ చేయొద్దు. కానీ వీడియో మాత్రం లాస్ట్లో చూడండి. ఎందుకంటే రీసెంట్గా చెప్పాను కదండి మీకు అనేది స్టార్టింగ్లోనే రీసెంట్గా మా ఫ్రెండ్ దగ్గర 2 డేస్ బ్యాక్ అనేది ఏంటంటే ఒక ఎలక అనేది అంటే కేసు మీద ఎక్కి దానికి ఏంటంటే ఈటోడు తర్వాత ఏంటంటే కేసు బర్డ్స్ అనేది ఏంటంటే దాని కేసు అనేది అంటుకోవడం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు అనేది ఆకుపచ్చ ఎలా కేసును అంటుకుందో అలా అంటుకూడదు అంటే అది అటుపక్క వెళ్ళి దాని కాల్ అయితే లాగడం జరిగిందండి. తర్వాత రెక్కగోన లాగడం జరిగింది. లాగేసిన ఏంటంటే ఈ ఎలక పళ్ళు అనేది ఏంటంటే ఈ రెక్కలోనే నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది కాల్ అనేది దిగిపోయిందండి. అంటే నా దగ్గర ఉన్న budgie కాదండి, మా ఫ్రెండ్ దగ్గర budgie. బట్ ఎలాగైతే గిల్స్కి అయితే ఎలాడుతాయని చెప్పేసి వీడియో మీకు తీసి చూపిస్తున్నాను మీకు అనేది అంతే ఉదాహరణకి. అదేమైందంటే తను నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేశారంటే రా బాబు ఎలా జరిగిందిరా బాబు, ఎలకనేది అలా చేసింది నైట్ అనేది మనకనేది పొద్దున్న లేకపోతే పాపం అది ఫుల్ బ్లీడింగ్ అయితే అవుతుంది, అది రక్తం అయితే వచ్చేస్తుంది బర్డ్కి అనేది పాపం అలా కింద కుడుకుతూ ఉందిరా, కొంచెం ఏదో చెప్పురా బాబు అన్నాడు. కానీ తను ఫోన్ చేసింటే నేను 2 టైమ్స్ అయితే ఎత్తలేదు. ఎత్తకపోవడం ఏంటంటే తర్వాత మళ్ళీ తనే కంటిన్యూ చేయలేదు అనేది మనం ఎత్తడం జరిగింది. ఎందుకంటే వీడియో తన గురించి చూస్తాడు అనుకుంటాడు, ఎందుకంటే వీడియో అనేది మనం చేసిన ఎత్తేసరి అనుకుంటారు. ఎందుకనే వివరంగా చెప్తున్నాను. ఏంటంటే ఎత్తిన తర్వాత నేను ఏం చెప్పానంటే మెయిన్ తప్పు ఇదేనండి, నేను చేసిన చాలా పెద్ద తప్పు ఏంటంటే వాడిని ఏం చెప్పానంటే నేను వెంటనే దగ్గర ఉన్న కొంచెం కూలింగ్ వాటర్ అంటే కొంచెం కూలింగ్ ఉన్న వాటర్తోనే తీసుకొని కాటన్ క్లాత్తోనే ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ క్లీన్ చేశారా, క్లీన్ చేసి అక్కడ ఏంటంటే పసుపు పెట్టి వదిలేయని చెప్పాను. అక్కడితో ప్రాబ్లం క్లియర్ అయిపోతున్నా. కానీ పాపం తను ఏంటంటే నా మాటలు గుడ్డుగా నమ్మేశాడు. ఎందుకంటే నేను యూట్యూబ్లో సజెషన్స్ అలాగే ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే మనం అనేది మామూలుగా అనేది ఇంటి దగ్గర చాలామంది బోర్డ్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ నేను చాలామంది చెప్తూ ఉంటాను అలాగే అనేది. అందువలంటే నేను చాలాసార్లు వాడికి చాలా కొన్ని కొన్ని చెప్తూ ఉన్నాను, వాడికి కూడా చాలా వర్కౌట్లు అయితే అయ్యాయి. బట్ ఇది కూడా వర్కౌట్ అవుతుంది. పాపం వాడు ఏం చేశాడంటే చక్కగా వాటర్తో క్లీన్ చేసేస్తాడు. నెక్స్ట్ ఏంటంటే చక్కగా పసుపు పెట్టాడు. పసుపు పెట్టినాక బ్లడ్ కూడా ఆగిపోయింది దానికి. బ్లడ్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్ అయిపోయింది. మళ్ళీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వర్క్ అయిపోయిందంటే లేదురా మధ్యాహ్నం భోజనంకి వస్తానంటే మధ్యాహ్నం భోజనంకి వచ్చి ఒకసారి మా ఇంటి వైపు రారా అన్నాడు. సరే అని చెప్పేసి నేను మధ్యాహ్నం భోజనం దిగిపోయిన తర్వాత ఇంటి వైపు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే బోర్డ్స్ బాగా కునుకుతున్నాయి, ఇంకా బాగా వీక్ అయిపోయాయి, అంటే డెడ్ అయిపోయి డేట్కి దగ్గరికి వస్తాయి అలా కునుకుతున్నాయి. బ్లడ్ అయితే ఆగింది, బాగా కునుకుతున్నాయి. ఏంటిది ఎలా జరుగుతుంది ఏంట్రా బాబు అని చెప్పేసి సరే ఎందుకో నా మైండ్లో వచ్చింది ఏంటంటే ఒకసారి బోర్డ్స్ని తీసుకొని వెళ్ళి పశువుల హాస్పిటల్కి వెళ్దాంరా, ట్రీట్మెంట్ ఏమైనా చేస్తారు లేదో చూద్దాం ఒకసారి అన్నాను. బట్ ఆడైతే రా ఈ చిన్నారులకి ఏం చేస్తారు ఎవరన్నా సరే నవ్వు, ఆడు ఫస్ట్ నవ్వాడు, పోతా పోనేరా చచ్చిపోయి చచ్చిపోని మనం ఏం చేస్తాం చిన్నప్పటి నుంచి ఇష్టంగా పెంచుకున్నాం కానీ బట్ ఎదిగే బీడింగ్కి వచ్చిన టైంకి ఏంటంటే చక్కగా పాపం ఏంటంటే మీట్ అవుతున్నాయి, మీట్ అయిన టైంకి ఇలా జరుగుతుంది ఏంటి జరిగింది ఏంటి అని చెప్పేసి ఇంక వదిలేద్దాం నెక్స్ట్ ఇంకో బోర్డ్స్ తెచ్చుకుంటాం అన్నాడు.
బట్ అది ఏంటంటే చిన్నపిల్లలు తెచ్చుకున్నాడు బాగా అనేది. ఏంటంటే మీకు ఎలాగంటే చిక్స్, చిన్న చిక్స్ తెచ్చుకున్నాడు అనేది బాగాన 25 రోజులకి అలాగ అంటే అప్పుడే ఫుడ్ తినే చిక్స్ని తెచ్చుకున్నాడు, ఇష్టంగా పెంచుకున్నాడు అని చెప్పేసి రారని చెప్పేసి వాడి బండి మీద వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ అనేది పసుపు తీసుకెళ్ళిన తర్వాత ఆ డాక్టర్కి చూపించాము. ఫస్ట్ పెద్ద ఒక 5 నిమిషాలకు సరిగ్గా పట్టించుకోలేదు మనల్ని, చిన్న బోర్డు కదా అనేది వాళ్ళు కనిపించలేదు అనుకున్నాను. బట్ తర్వాత పిలిచి చూపించిన తర్వాత ఎలాగలా చెప్పు అని చెప్పిన తర్వాత ఈ పసుపు ఎవరు రాయమని అడిగారు. ఆయన అడిగితే చెప్పాడు మా వాడు ఎలా, మా వాడు చెప్పాడండి, మా వాడు ఎలాగ బోర్డ్స్ వీడియోస్ చేస్తూ ఉంటాడు యూట్యూబ్లోని. ఫస్ట్ ఏంటంటే ఆ టీవీని పక్కన ఫస్ట్ నాకు ఏంటంటే 5 నిమిషాలు క్లాస్ స్పీకర్, నువ్వు డాక్టర్వా, నీకు అసలు చెప్పాల్సిన అవసరం ఏముంది, అసలు ఈ బోర్డు చనిపోద్ది తీసుకెళ్ళిపో, ఎప్పుడు కూడా మీరు హోమ్ ట్రీట్మెంట్ చేసుకుంటే పశువుల హాస్పిటల్లో రావద్దు, మీరు ట్రీట్మెంట్ ఏదో చేసుకుని వచ్చేస్తారు, ఇక్కడ వచ్చి మేము ఏదో ఇండిషన్ వేస్తాం, ఇలా ఏ ట్యాబ్లెట్ వేస్తాం, ఆ డెడ్ అయిపోద్ది, ఎందుకంటే మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ ఎవరా, మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ ఎవరా, నువ్వు డాక్టర్ ఏంటి అని చెప్పేసి ఇంక ఇష్టసారంగా తిట్టారా డాక్టర్ అనేది. అది కాదు సార్, జస్ట్ ఏంటంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కదండి, అందువల్ల పెట్టాం కదండి అంటే అసలు నీకు చేయవలసిన అవసరం ఏంటి, నువ్వేం డాక్టర్ అసలు పసుపు పెడితే అయిపోద్ది, నీకు ఎవరు చెప్పండి కానీ ఆయన చాలా పెద్ద క్లాస్ స్పీకరు. అసలు ఆ క్లాస్ పీకడానికి కారణం కూడా ఏంటంటే తర్వాత చెప్పారు ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆ పసుపు అంతా కూడా ఆయన దగ్గర ఏదో ఏమంటారు కాఫీ కలర్ లిక్విడ్తో శుభ్రం క్లీన్ చేసేసి తర్వాత ఏంటంటే దానికి అనేది ఒక చిన్న ఆయింట్మెంట్ అనేది ఇచ్చి తర్వాత చిన్న చిన్న ట్యాబ్లెట్ ఇది ఇచ్చారు. అది వాటర్లో అనేది కలిపేసి పట్టమన్నారు. అది ఏంటంటే దానికి పెయిన్ అనేది తగ్గుద్ది అన్నారు. అది బోర్డుకు బాగా కొనకోవడానికి అది వేలాడుకోవడానికి కారణం ఏంటంటే పెయిన్ ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి ఆ పెయిన్ తగ్గ ట్యాబ్లెట్ ఇచ్చారు. నెక్స్ట్ అంటే ఆయింట్మెంట్ కూడా చిన్నది ఇచ్చారు. బట్ చాలా చిన్నవి అన్ని చిన్న చిన్న వస్తువులు ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఆయన తర్వాత చెప్పారు, ఎందుకంటే మీకు ఈ క్లాస్ ఎందుకు పీకానంటే మీకు అనేది బోర్డ్స్ని ఎప్పుడైనా సరే ఇతర బోర్డ్స్ ఇతర సంబంధించిన ఎప్పుడైనా ఇప్పుడు మీకు కరిసింది ఏంటంటే ఎలక కాబట్టి ఎలక అనేది ఎలక పొలంలో ఇష్టమైన ఉన్నది అనుకోండి బోర్డ్స్కి వెళ్ళిపోద్దండి. ఈ బోర్డ్స్ అనేది మీరు పసుపు పెట్టడం ఏంటంటే యాంటీబయాటిక్ అనేది అనుకుంటారు మీరు పసుపు అనేది, కానీ యాంటీబయాటిక్ అనేది బయట వరకు పనిచేస్తుంది. ఈ ఎలక పొలం అనేది దాని బాడీలో గుచ్చుకున్నాయి కాబట్టి ఇన్ఫెక్షన్ అనేది దాని బాడీలోకి వెళ్ళిపోయి దాని బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ తినేస్తుందండి. మీకు మీరు డాక్టర్ కాదు కదా, ఇలాంటి సజెషన్స్ ఇవ్వకూడదు కదా మీరు అనేది అంటే నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అయ్యి బాబు నేను ఇంకొక 4 hours 5 hours వదిలేస్తే బోర్డు చనిపోతుందని చెప్పారు ఆయన. ఊరు బాగానే తీసుకొచ్చారా బాబు అంటే అది మీకు నాకు అనిపించవచ్చు. ఇప్పుడు లవ్ బర్డ్స్ మహా అయితే 600 500, కానీ వీడు చిన్నప్పుడు చిక్స్గా తెచ్చుకున్నాడు, వీడు బాధ అది, చిన్నప్పుడు చిక్స్గా తెచ్చుకున్నాడు కదా, వీడు అంత కష్టపడి పెంచుకొని కరెక్ట్గా బ్రీడింగ్ టైంకి వచ్చిన టైంకి ఏంటంటే ఎలా జరిగిందని నేను తీసుకెళ్ళాను. లేదంటే ఆడ నాకు ఫోన్ చేయకుండా ఆడ తీసుకెళ్ళినా బాగుండు, ఆడు బ్యాడ్లకంటే నాకు ఫోన్ చేసి నేను పసుపు పెట్టడం ఇవన్నీ చెప్పడంతో ఆడు చేశాడు పాపం అనేది. బట్ నేను చెప్పే ట్రీట్మెంట్ అనేది వాడు ఎలా కంటిన్యూ వదిలేస్తే మాత్రం బోర్డ్స్ చనిపోదును. బట్ నేనేం చెప్తానంటే ఈ ఎలకలు కరిసినా, నెక్స్ట్ పిల్లులు కరిసినా, కుక్కలు కరిసినా, ఉట్టి లవ్ బర్డ్స్నే కదండి, కాక్టైల్స్ కానీ దేన్ని కరిసినా సరే మీరు ఫస్ట్ అనేది మాలాంటి వాళ్ళు మాట్లాడి వినొద్దు. ఎందుకంటే ఆ డాక్టర్ గారు చెప్పినట్టు మేము డాక్టర్స్ కాదండి, జస్ట్ ఏంటంటే మేము ఒక 6-7 సంవత్సరాల నుంచి బర్డ్స్ పెంచుతాం కాబట్టి వీటికి ఈ ఫుడ్ పెట్టుకుంటే మంచిది, ఈ ఫుడ్ పెట్టుకుంటే మంచిది, నెక్స్ట్ ఏంటంటే ఈ వాటర్ పెట్టుకుంటే మంచిది, నెక్స్ట్ ఎలా చూసుకుంటే బెటర్ అని చెప్తాం. కానీ బర్డ్స్కి అనేది గుండెకి ఎలా పనిచేస్తుంది, బర్డ్స్కి కిడ్నీ ఎలా పనిచేస్తుంది, అదంతా కూడా ఒక డాక్టర్ అనేది చదివిన వాళ్ళకి తెలుస్తుంది. ఆయన అదే ఎవరని చెప్పారు. ఇప్పుడు మీరు మాలా చెప్పేస్తే ఇంక మేము ఎందుకంటే డాక్టర్ చదవమని చెప్పి ఆయన అన్నారు. కానీ చాలా బాధ కలిగింది నాకు, ఎందుకంటే ఇది చాలా తప్పు. దయచేసి ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే పశువుల హాస్పిటల్కి వెళ్ళండి. సీరియస్ ప్రాబ్లం అయితే మాలాంటి మాటలైతే వినొద్దు. ఎందుకంటే ఈ సీరియస్ ప్రాబ్లం అనేది ఇప్పుడు సపోజ్ అనేది దానికి ఏదో హార్ట్ అటాక్ లాంటిది ఏదైనా వచ్చింది అనుకోండి, దానికి హార్ట్ అటాక్ వచ్చింది లేదో డాక్టర్గా తెలుస్తుంది, అది చెక్ చేస్తారు కాబట్టి ఆయన. ఇప్పుడు మాకేం తెలుస్తుంది, మేము ఏదో చెప్పేస్తాం మెడిసిన్ హార్ట్ అటాక్ సంబంధించిన ఈ మెడిసిన్ వాడని చెప్పేస్తాం, ఆ దోశ ఎంతో తెలియదు, అది ఎంత హెవీ దోశ తెలియదు, ఏదో తెలియదు, అది మీరు ఓడడం అది పోద్ది పైకి బోర్డు అనేది. దయచేసి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, హెల్త్ ఇష్యూస్ సంబంధించిన బోర్డు బాగా కునికి ఏలాడిపోతున్నా సరే పశువుల హాస్పిటల్ తీసుకెళ్ళండి, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. ఎందుకంటే నిన్న మా కాకినాడలో అయితే ఎంతవరకు నాకు కూడా తెలియదు లవ్ బర్డ్స్ని ట్రీట్మెంట్ చేస్తారని చెప్పేసి, బట్ నేను నిన్న తీసుకెళ్ళిన తర్వాత ఆయన ట్రీట్మెంట్ చేశారు. బట్ కాకినాడలో అయితే చేస్తున్నారు లవ్ బర్డ్స్ సంబంధించిన, నెక్స్ట్ ఏంటంటే కాకర సంబంధించిన కూడా చూస్తున్నారు. ఆయన ఏదో అన్నారు, అదేంటయ్యా కోళ్ళు తీసుకొస్తున్నారు, ర్యాబిట్స్ని తీసుకొస్తున్నారు, ఎన్ని తీసుకొస్తున్నారు కదా, లవ్ బర్డ్స్కి ఎవరు ట్రీట్మెంట్ చేయరని చెప్పారు, ఎవరు చెప్పారు మీకు అనేది. మాకు అయినంత వరకు చేస్తాం. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది జంతువు కాబట్టి మాకు అయినంత వరకు చేస్తాం. ఇక్కడ పశువుల హాస్పిటల్లో మనుషులకైతే చేయరు, కానీ జంతువులు అన్నిటి చేస్తారు. మాకు అయినంత వరకు ట్రీట్మెంట్ చేస్తాం, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మీ దగ్గర ఎటువంటి బర్డ్స్ ప్రాబ్లం వచ్చినా సరే తీసుకురండి, మాకు అయినంత వరకు మేము ట్రీట్మెంట్ అయితే చేస్తాం. చేయనని మాత్రం అనుకోకండి, ప్రతి బర్డ్స్ కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాం, ప్రతి జంతువులకు కూడా మేము ట్రీట్మెంట్ అయితే చేస్తాం. ఇప్పుడు కుక్కకు చేస్తున్నాం, అలాగే ఏంటంటే మేక చేస్తున్నాం, అన్నిటికీ కూడా చేస్తాం. ఇది పశువుల హాస్పిటల్ పెట్టుకుంది, దానికోసం మీరు సొంత ప్రయోగాలు ఏం చేయకండి. సొంత ప్రయోగాలు చేసిన తర్వాత తీసుకొచ్చి మా దగ్గర తీసుకొచ్చిన తర్వాత ఇది బతికేసన్నా మేము ఎలా బతికేస్తాం, మీరు ఏ దోశ ఇస్తారో మేము ఎక్కువ దోశ ఇచ్చేస్తాం, ఈ మెడిసిన్స్ అనేది ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏం ప్రాబ్లం తీసారని చెప్పారు. దయచేసి మీకు ఎవరిదైనా ప్రాబ్లం ఉంటే మాత్రాన డెఫినెట్ పశువుల హాస్పిటల్కి తీసుకెళ్ళండి. మాలాంటి వాళ్ళు వీడియోలు చూసి మాత్రాన మీరు హోమ్ చాలామంది కూడా ఏం చేస్తారంటే ఇండిసిన్ వేయడం, నెక్స్ట్ ఏంటంటే ట్యాబ్లెట్లు వేయడం, ఇలాంటి పనులు చేయకుండా భయ్యా, ఎందుకంటే చనిపోతాయి. వాటికి హెల్త్ తగ్గ చెక్ చేసి మాత్రమే వాళ్ళు ఇస్తారు ట్యాబ్లెట్స్ కానీ, లేదంటే ఇండిసిన్ అయినా ఏదైనా ఇస్తారు. దయచేసి ఇక్కడ మేమేదో చెప్పేస్తే మీరే చేయకండి, ఎందుకంటే అది ఇష్టంగా పెంచుకోవడానికి పోయిందనుకో చాలా బాధ అది. అందుకనే మీకు అనేది బర్డ్స్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు కంపల్సరీ పశువుల హాస్పిటల్ తీసుకొచ్చు. అలాగే వీటి గురించి ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ మీరు అడగచ్చు బయట అంటే మీరు బర్డ్ ప్రాబ్లం వచ్చిందని కదా బర్డ్స్ వీడియోస్ ఎందుకు పెట్టలేదు మీరు అంటే, బట్ అంటే ఆ బర్డ్స్ వీడియోస్ ఏంటంటే వాడు ఆల్రెడీ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో అయితే పెట్టడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అనేది మన యూట్యూబ్లో పెడితే మన కాపీరైట్ వద్దని చెప్పేసి మనం అనేది పెట్టలేదు, ఆ వీడియోస్ తీసుకోమని పెట్టలేదు. అందువల్ల ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం నచ్చితే మాత్రం డెఫినెట్గా మీరు ఒక లైక్ చేయండి. అలాగేంటంటే ఈ ఇంప్రెషన్ అవ్వడానికి కారణం ఏంటంటే మీ దగ్గర ఎలాంటి ప్రాబ్లం జరిగితే మీరు కూడా మాలాగనేది కొంచెం దెబ్బతినకూడదని వీడియో చేయడం జరిగిందండి. Okay friends, thank you watching.